super tasty కొత్తిమీర పచ్చడి కోసం ముందుగా బాణాలు పెట్టేసుకుంటామండి. బాణంలో టేబుల్ స్పూన్ నూనె వేసుకుని దాంట్లో టీ స్పూన్ ధనియాలు, టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మెంతులు, ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ మినపప్పు, ఒక ఎండుమిర్చి నాలుగు ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాం. ఇది వేగుతుండగా మనము ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు పచ్చిమిర్చి వేసేసుకుంటామంటే మీరు తీసుకున్న కొత్తిమీరను బట్టి, మీరు ఈ కారం ఎంత ఉంది పచ్చిమిర్చిలు అనే దాన్ని బట్టి మీరు యాడ్ చేసుకుంటారు. ఇంకా నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, రుచికి సరిపడా సాల్ట్, ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకున్నాను. అదేవిధంగా రెండు టేబుల్ స్పూన్ నానబెట్టినటువంటి చింతపండు గుజ్జు యాడ్ చేశానండి. ఈ పులుపు కారం అనేది మీరు మీరు తినేదాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకుంటారండి. అంటే కారాన్ని పులుపుని పెంచుకోవచ్చు లేదా తగ్గించుకోవచ్చు. ఇప్పుడు ఈ వేగిని అన్నిటిని కూడా నేను మిక్సీ జార్లోకి తీసుకుని చల్లారనిచ్చి కొద్దిగా గ్రైండ్ చేసేసుకుంటాను. ఈ లోపు అదే బాణంలో మనం శుభ్రం చేసుకున్నటువంటి కొత్తిమీరని వేసుకుంటామండి. కొత్తిమీర ఎక్కువ వేసుకుంటాం అనమాట. ఇది డీప్గా ఫ్రై చేసేక్కర్లేదండి, కొంచెం ఒడిలి మగ్గితే చాలన్నమాట. అప్పుడు ఆ ఫ్లేవర్ మనకు అలాగే నిలిచి ఉంటుంది. ఈ లోపు ఇందాక మనం పచ్చిమిర్చి అవి వేపుకున్నాం కదండి, అది గ్రైండ్ చేసి ఉంది. ఇంకా దాంట్లో మనం మగ్గినటువంటి కొత్తిమీరని వేసేసుకుని జస్ట్ అట్లా ఆన్ ఆఫ్ మెథడ్లో ఒక రౌండ్ వేస్తామండి. ఆ కచ్చపచ్చదనం ఆ కొత్తిమీర మనకు పీసెస్ తగులుతూ ఉండాలన్నమాట. ఇప్పుడు పోపు వేసేసుకుంటున్నాం. ఒక టీ స్పూన్ ఆయిల్లో టీ స్పూన్ మినపప్పు, జీలకర్ర, ఆవాలు, మెంతులు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న పచ్చడిలో వేసి మిక్స్ చేసేసుకుంటాం. ఇంకా అంతేనండి, సూపర్ డూపర్ కొత్తిమీర పచ్చడి రెడీ అయిపోతుంది సర్వ్ చేయడానికి. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి నెయ్యి వేసుకుని తిని చూడండి, టేస్ట్ అదిరిపోద్దండి.